రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదివితే,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనను
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధతయు దేవునికి అనుకూలమైనను సజీవ యాగముగా మీ శరీరములో ఆయనకి సమర్పించుకొనుడి అని ఆ
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్ములను బ్రతిమాలుకొనుచున్నాను.
బతిమలాడుతున్నాడంట. సజీవ యాగంగా మిమ్మల్ని మిమ్మల్ని సమర్పించుకోండి. ఎలా పడితే అలాగ కాదు, బ్రతికున్నాను అన్నట్టు కాదు, పరిశుద్ధంగా, దేవునికి అంగీకారంగా, దేవుడు కోరినట్లుగా, దేవునికి ప్రియమైన వారుగా, దేవునిని ఆనందపరచునట్లుగా. ఇంగ్లీష్లో ఇంకొక ట్రాన్స్లేషన్లో చూస్తే, this is your true and proper worship, this is your reasonable, కనీసం చేయవలసింది అన్నట్టుగా, యుక్తమైన సేవ అన్నట్టుగా కనబడుతుంది. ఇంకొక ట్రాన్స్లేషన్స్లో ఇది సత్యమైన సరైన ఆరాధన. కేవలం పాటలు కాదు, పాటలు పాడటమే ఆరాధన కాదు, జీవిత విధానం ఆరాధనగా ఉండాలంట. జీవిత విధానం ఆరాధనగా ఉండాలంటే జీవితము సజీవ యాగముగా బ్రతకాలంట, సాక్రిఫైస్గా బ్రతకాలంట. ఇక్కడ చూసినప్పుడు holy and pleasing to God. దేవుణ్ణి ఎప్పుడన్నా సంతోషపరచాలన్న తలంపు కలిగిందా? దేవుడు ఎప్పుడు సంతోషపడతాడో తెలుసా తెలీదా? దేవుణ్ణి ఏ రీతిగా సంతోషపెట్టారు? ఎలాంటి పరిస్థితుల్లో సంతోషపెట్టారు? పాపము చేస్తూ దేవుణ్ణి సంతోషపెట్టగలవా? స్వార్థానికి బ్రతుకుతూ దేవుణ్ణి సంతోషపెట్టగలవా? సజీవ యాగంగా తన్ను తాను సమర్పించుకుని దేవుని కొరకు పరిశుద్ధముగా బ్రతుకుతూ ఆయనను సేవిస్తే అది ఆయనకు అంగీకారమైందంట, ఆయనను సంతోషపెట్టేదంట. It is pleasing, ఆనందం కలిగించేది, దేవుడు కోరినట్లుగా చేసేది. దేవుని వాక్యం తెలియజేస్తుంది హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఆరులో, without faith it is impossible to please God. విశ్వాసం లేకుండా దేవుణ్ణి ఎవరు మెప్పించలేరంట. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, విశ్వాసం ద్వారంగా మనం బ్రతకాలనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం చేసేది ఏదైనా విశ్వాసాన్ని బట్టి ఉండాలి. నీవు ప్రార్థన చేస్తున్నావు అంటే విశ్వాసం బట్టి, నీవు జీవిస్తున్నావు అంటే విశ్వాసం బట్టి, నీవు విశ్వాసం కలిగి ఉన్నావంటే దేని యందు విశ్వాసము? క్రీస్తు చేసిన కార్యము, యేసు క్రీస్తునందు విశ్వాసము, క్రీస్తు నీతై ఉన్నామనేది గ్రహించుకుంటూ ఆయన అనుగ్రహించిన పరిశుద్ధతని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. దేవుని వాక్యంలో చూసినప్పుడు అండి, దేవునికి ఇష్టమైన బలి విరిగి నలిగిన హృదయం.
దేవుడు కోరేది విరిగి నలిగిన హృదయము. బలి అర్పణను నేను కోరట్లేదు, కానీ ఏం కోరుతున్నాడంట? విరిగిన నలిగిన హృదయము. అంటే ఏంటి? అందరి ద్వారా తునీకరించబడి, అందరి ద్వారా అవమానపరచబడి, అందరి ద్వారా హేళపరచబడిన బ్రతుక? నో. దేవుని ముందు తగ్గించుకుని స్వార్థము విరగాలి, నా చావాలి, నన్ను నేను సిలువ వేసుకోవాలి. It has to be దైవ చిత్తము, దేవా నీ చిత్తము. ఎందుకంటే ఇక్కడ I beseech you brother, మిమ్మల్ని బతిమలాడుకుంటున్నానయ్యా అంటున్నాడు. దేవుని కొరకు సజీవ యాగంగా బ్రతకండి అంటున్నాడు. కానీ రెండో వచనంలో కంటిన్యూ చేస్తాడు, do not conform to the patterns of this world. లోక ఆచరణలు, లోక పద్ధతులు అన్నదప్పుడు లోకపు ఐడియాలజీస్, లోకానుసారమైన బ్రతుకు, లోకస్తులు పాపము ద్వారంగా బ్రతికే బ్రతుకు, పాపం బట్టి బ్రతికే బ్రతుకు, పాపులుగా బ్రతికే బ్రతుకు, ఎలాంటి బ్రతుకు వద్దు. దేవునికి అంగీకారమైన బలిగా. బైబిల్ మొత్తంలో చూసినప్పుడు బలి ప్రాముఖ్యత ఎంతో ఉంటుందండి. బైబిల్ మొత్తంలో బలి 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 బలి, ఆది కాండం నుండి బలి చూస్తాం. బలి లేనిది ఆరాధన లేదన్న మాట చూస్తూ ఉంటాం. బలి దేవుడు కోరుతున్నాడు, కానీ సరైన బలి, ఏ బలి పడితే ఆ బలి కాదు. కేవలం క్రియల రూపంగా నేను బలి ఇస్తున్నాను, ఎడల్ని, గొడ్లని, లేకపోతే ధనాన్ని, బంగారాన్ని, ఇల్లుల్ని, వాక్యాల్ని ఇస్తున్నాను కాదు. జీవితము సరి ఉండాలి, జీవిత విధానము సరి ఉండాలి. జీవితము సరిగా ఉంటే, జీవిత విధానము సరిగా ఉంటే దేవుడు అప్పుడు ఏదైనా అంగీకరిస్తాడు. ఈరోజు మనం గ్రహించుకోవాలండి, దేవుడు కోరుతున్నాడు. ఈ బలి గురించిన గ్రహింపు మనం కలిగి ఉండాలి. The nature of sacrifice అసలు చరిత్ర మొత్తంలో చూడొచ్చు, వాక్యంలో చూడొచ్చు, లోకంలో కూడా చూడొచ్చు. ఈరోజు ఎంతోమంది విశ్వాసులు దీన్ని గ్రహించుకోరు. The power of sacrifice, the power of sacrifice. God himself cannot override it. దేవుడు తానే ఆ బలికి ప్రపోజిషన్ వేరే ఏం పెట్టలేకపోయాడు, బలి ఇవ్వాల్సి వచ్చింది. కానీ ఎడ్ల రక్తము, గొర్రెల రక్తము, నీ రక్తం కాకుండా తన సొంత కుమారుడు రక్తాన్ని చిందించవలసిన అవసరం వచ్చింది. God himself had to sacrifice because there is a power, there is a role, there is freedom, there is authority, there is dominion through sacrifice. ఈరోజు నిన్ను నువ్వు సమర్పించుకోకుండా దేవుని బిడ్డ అని చెప్పలేవు. నువ్వు సమర్పించుకుంటాం బలి, దేవునికి చెల్లిస్తాము బలి. నువ్వు దేవునికి చెల్లించుకున్నా అంతా దేవునిదని చెప్పలేవు. దేవుని వాక్యం తెలియజేయబడుతుంది, పిండిలో మొదటిది తీసి పరిశుద్ధపరచబడితే మిగిలినంతా పరిశుద్ధమైందంట. So there is sacrifice, we override the sacrificial laws. దేవుడు పెట్టిన నియమాన్ని దేవుడు ఎప్పుడు దాటాడండి. అందుకనే లోకంలో చూడండి, ఎంతోమంది ఈ చేతబడులు చేసేవారు, సాటానిక్ ప్రీస్ట్, వీళ్ళు చేసే పనులు చూసినప్పుడు ఈ రోజు వరకు రక్త బలులు ఇస్తూ ఉంటారు. ఎందుకు?
Why అంటే ఊరకి ఇస్తున్నారా? శక్తి ఉండదా? బలం ఉండదా? No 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 they are making sacrifices to the demons. వాక్యంలో తెలియజేయబడుతుంది. పౌలు చెప్తూ ఉంటాడు, వారు దెయ్యములకి బలులిచ్చుచున్నారు అని తెలియజేస్తాడు. You see, there is power in sacrifice. I'm asking you, who are you sacrificing your life? మీ బ్రతుకుని ఎవరికి త్యాగం చేస్తున్నారు? ఎవరికి బలి ఇస్తున్నారు? దేవునికా, సాతానికా, దెయ్యములకా, జీవం కలిగిన దేవుడికా? ఎవరికి బలి ఇస్తున్నారు? నేను నాకు అని చెప్పలేము, నాని బ్రతికే ప్రతి ఒక్కరూ దెయ్యములకి బలిస్తున్నారు. ఎందుకంటే నా అంటాము గర్వము, నా అంటాము స్వార్థము, నేను నేను నేను, నాకు నాకు, నా ఇష్టము, నా ఇచ్చలు, నా కోరిక, నా ఆశలు, నా వాంఛలు, నాకు ఘనత, నాకే పొగడతా. If you living for yourself, devil is taking complete control. ఎందుకంటే నీవు దెయ్యములకి బలిస్తున్నావు. The law of sacrifice will never change. Remember this. అందుకనే ఎంతోమంది క్రైస్తవులు అజ్ఞానంతో బ్రతుకుతూ దేవుడు కార్యం జరిగించడే అంటాం. దేవుడు కార్యం జరిగించక కాదు, నీవు నియమాలు పాటించక. సి, పాపానికి బలి, పాపానికి బలి ఈరోజు యేసు రక్తము, ఇంకా వేరేమి లేదు. ఎందుకంటే ఎడ్ల బలులు గొర్రెల బలులు పాపానికి విమోచన తీసుకురావు, కానీ they had to follow the pattern till Jesus Christ was sacrificed. Bible క్లియర్గా తెలియజేయబడుతుంది. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, do you understand the power of sacrifice? మీ చిత్తం కాదు అంటంలో దాంట్లో ఉన్న పవర్ తెలుసా? దేవుని కొరకు సమర్పించుకుంటంలో పవర్ తెలుసా? దేవుని సేవిస్తున్నానన్న వారు నిజంగా ఆయన సేవిస్తంలో ఉన్న పవర్ గ్రహించుకుంటున్నారా? దేవుని వాక్యంలో చూసినప్పుడు అండి, మొదటి యోహాను నాలుగు పది చూసినప్పుడు,
మనమును దేవునిని ప్రేమించితిమి అని కాదు గాని తానే మనలను ప్రేమించి
ఆ తానే మనల్ని ప్రేమించి
మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు
మన పాపములకు ప్రాయశ్చిత్తము, ప్రపోజిషియేషన్, అటోనింగ్ సాక్రిఫైస్, ఆ
ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
ఆ తన కుమారుణ్ణి పంపించెను.
ఇందులో ప్రేమ ఉన్నది.
ఇందులో ప్రేమ ఉంది. దేవుడు తానే బలి ఇవ్వవలసిన అవసరం ఉంది. జ్ఞాపకం చేసుకోవాలండి, సాక్రిఫైస్ అనేది చాలా ప్రాముఖ్యమైంది. బైబిల్ చూసినప్పుడు అబ్రహాము బలి ఇస్తాం. అబ్రహాము విశ్వాసంను బట్టి, విశ్వాసంను బట్టి, విశ్వాసంను బట్టి అన్న మాట చూస్తాం. కానీ ఆ విశ్వాసం ఎలా నిరూపించిందంటే ఆయన చేసిన త్యాగం, ఆయన ఇచ్చిన బలిని బట్టి. ఆయన దేవుని మాటని విని ఆ పిలుపుకి సమర్పించుకుని he sacrifice his life first. కానీ దేవుడు తన నిబంధన స్థిరపరుస్తానికి అక్కడ చూసినప్పుడు ఎప్పుడైతే ఇస్సాకుని బలిస్తానికి తెగించలేదో, ఎప్పుడైతే ఇస్సాకుని దేవుని కొరకు బలిస్తానికి కత్తెత్తాడో, గాడ్ is like done.
దీనిని బట్టి తెలియజేయబడుతుంది, దీనిని బట్టి తెలియజేయబడుతుంది నువ్వు దేవునికి భయపడే వ్యక్తివి. దీనిని బట్టి ఇదిగో నీ ముందు నిబంధన స్థిరపరుస్తున్నాను. The covenant was established. కవనెంట్స్లో చూసినప్పుడు ఎప్పుడైతే మనం సాక్రిఫిషియల్ సాక్రిఫైస్ కనబడుతుందో, దేవుడు చేసే కవనెంట్ బైబిల్ మొత్తంలో చూడండి, when there is a sacrifice, దేవుడు చేసే కవనెంట్ అనేక సార్లు అది నిత్య నిబంధనగా ఉంటుంది. అది ఏమైనా కొట్టడు. అబ్రహాము విషయంలో చూసినప్పుడు అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసిన దాన్ని బట్టి ఇన్ని వేల సంవత్సరములు అయినా కూడా వారి సంతానం ఇంకా ఉన్నారు. దేవుడు ఇంకా వారి పక్షాన కార్యం జరిగిస్తున్నారు. Not that the generation has been faithful, కానీ దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధనను బట్టి. ఈరోజు బలిలో ఉన్న ప్రత్యేకత ఉందండి. Without a sacrifice there is no honour. ఈ మాట చాలాసార్లు చెప్తూ ఉంటాం. త్యాగం లేనిది, సమర్పణ లేనిది, బలి లేనిది గౌరవం అనేది లేదు. మనం ఎప్పుడైతే మనము దేవుని ఘనపరుస్తున్నామో దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. మన స్వార్థాన్ని ఎప్పుడు మనం దేవుని దగ్గర సమర్పిస్తున్నామో అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాం చూస్తున్నాము. యేసు ప్రభు చెప్తాడు, తండ్రి నా చిత్తం కాదు నీ చిత్తమే నా పట్ల జరిగి నెరవేరును గాక, నీ చిత్తమే నెరవేరును గాక. అక్కడ చూస్తున్నాము యేసు నామం అన్ని నామముల కన్నా పై నామంగా హెచ్చించబడతాం. ఎందుకంటే ఆయన చేసిన బలి, ఆయన చేసిన కార్యము, ఆయన చేసిన క్రియను బట్టి he has sacrificed. దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం అన్నదప్పుడు ప్రేమ ఎప్పుడు నిరూపించబడుతుందని చెప్తూ ఉంటాం. లవ్ is always expressed అన్న మాట వాడుతూ ఉంటాం. ప్రేమ ఎప్పుడు నిరూపించేది. ఒకళ్ళు ప్రేమిస్తున్నానని మనసులో చెప్పుకుంటాం కాదు, నోటితో చెప్తాం కాదు. ప్రేమ నిరూపించాలంట. ప్రేమ నిరూపించాలన్నప్పుడు నాలుగు పిల్లర్స్ అంటాం, ఫోర్ పిల్లర్స్ ఆఫ్ లవ్. ఒకటి చూసినప్పుడు ప్యాషన్. ఆ ప్యాషన్ అన్నదప్పుడు ప్యాషనేట్గా బిహేవింగ్, ప్యాషనేట్ లివింగ్. ఎప్పుడన్నా సరే ప్యాషన్ అన్నదప్పుడు you give your everything. దేవుణ్ణి మనం నిజంగా ప్యాషనేట్గా ప్రేమిస్తున్నామా? Do we really ఒక యథార్థమైన హృదయంతో, ఆశతో? You see what you are passionate about, you will not calculate time, money, resources. Passion కొన్నిసార్లు చూడండి, ప్యాషన్గా ఉన్నదప్పుడు ప్యాషన్ కొరకు ఎన్ని గంటలన్నా ఖర్చు పెడతారు. You see నాకు తెలిసి చాలామంది మ్యూజిషియన్స్ వాళ్ళ ప్యాషన్ మ్యూజిక్ గంటలు గంటలు, దినము దినములు, రోజులు రోజులు పని చేస్తూనే ఉంటారు, మ్యూజిక్ చేస్తూనే ఉంటారు. తండ్రి పడుకోరు, భార్య భర్తలు ఏం పట్టించుకోరు. Why? They are passionate about it. కానీ ఎంతమంది నిజంగా we are passionate for God? ఎందుకంటే ప్రేమ నిరూపించేది ఒక పిల్లర్ ప్యాషన్. రెండోది చెప్పాలంటే కమిట్మెంట్. కమిట్మెంట్. ఈరోజు ఎంతోమంది కమిట్మెంట్ లేని లైఫ్.
కమిట్మెంట్ ఎప్పుడు నిరూపించబడుతుంది? అన్నీ బాగుంది అప్పుడు కాదు, అన్నీ అనుకున్నట్టు జరిగింది అప్పుడు కాదు, నువ్వు నువ్వు నేను నువ్వు కా అగ్రిమెంట్లో ఉన్నదప్పుడు కాదు. ఛాలెంజెస్ ఆఫ్ లైఫ్, జీవితంలో వచ్చే తుఫానులు, జీవితంలో వచ్చే సమస్యలు, జీవితంలో వచ్చే పోరాటాలు, వాటిలో నిరూపించబడుతుంది what is your commitment. అన్నీ బాగుంది అప్పుడు కమిట్మెంట్ బాగుంది కాదు, అన్నీ బాగుంది అప్పుడు కమిట్మెంట్ ఉందా అనేది. అందరు లోకమంతా విరోధంగా తిరిగినప్పుడు the commitment one can stand. లోకంని దేవుణ్ణి లోకమంతా అసహించినప్పుడు నీవు దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుని పక్షాన లోకం ముందు నేను దేవుని సొత్తునని చెప్పే దాంట్లో ఉంది కమిట్మెంట్. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, are you committed for God? Do you have commitment for God, with God? Are you ready to stand as a believer in this dark world? లోకంలో ఒక విశ్వాసి వెంటనే స్పాటెడ్ అయిపోతాడు. ఎందుకంటే చీకట్లో, అంధకార చీకట్లో, కట్టిక చీకట్లో ఒక చిన్న క్యాండిల్ చాలు వెంటనే స్పాట్ అవుట్ అయిపోతానికి. పెద్ద అగ్ని అక్కర్లేదు, పెద్ద స్తంభం అక్కర్లేదు. ఒక చిన్న క్యాండిల్ నిలబడిన ఒక కటిక చీకట్లో అది వెలుగు అని తెలియజేయబడుతుంది. మీ జీవితంలో కమిట్మెంట్ ఉందా to shine for Christ, to stand for Christ, to honour Christ? క్రీస్తు కొరకు, క్రీస్తుని ప్రేమిస్తూ, దేవా నువ్వు అంటే నాకు పిచ్చి ప్రభా, నీ కొరకు జీవిస్తాను ప్రభా, నీ కొరకు ఎవడేమనుకున్నా బ్రతుకుతాను ప్రభా. అందరు నిన్ను సరిగా అర్థం చేసుకోకపోవచ్చు, అందరు నన్ను నా ప్రేమ నీ బట్టి సరిగా అర్థం చేసుకోకపోవచ్చు, but then I will do what you want. నీకేం కావాలో అది చేస్తా, నీకేది నచ్చుతుందో అది చేస్తా, నీకేది ఇష్టమైందో అది చేస్తా, నీకేది అంగీకారమైందో అది చేస్తా. Do you have commitment? I'm asking you. ఈరోజు చాలా మంది చేసే పెద్ద సాక్రిఫైస్ ఏంటి తెలుసా? You know what is the biggest sacrifice they do? దేవుని సన్నిధిలో వారు ఫోన్ పక్కన పెడతాం, వారు చేసే పెద్ద సాక్రిఫైస్ అంట. వారు ప్రార్థన చేసుకుంటానంటూ ఫోన్ పక్కన రెండు నిమిషాలు అట్ట బెడ్లో పక్కన పెట్టుకుంటారంట. రెండు నిమిషాలు అట్ట చూడకుండా ఉంటే పెద్ద సాక్రిఫైస్ అంట. ఎందుకంటే రెండో నిమిషం టైం ఎంత అయిందని మళ్ళీ దాంట్లోనే చూస్తారంట. ఒక ఫోన్ కూడా విడిచిపెట్టలేకపోతున్నాం. ఏ ప్రేమికుల దగ్గరికి వెళ్ళు, ప్రేమించుకుంటానా అని చెప్తారు చూడు, ఫోన్లే చూసుకుంటా కూర్చుంటారా? ఆపోజిట్ ఆపోజిట్లో మనుషులు పెట్టుకున్న ఫోన్లోనే మాట్లాడుకుంటూ కూర్చుంటారా? పట్టించుకోరు. ఫోన్ ఎక్కడ ఉంది కదా, they don't care. Today I'm asking you, do you have commitment? Do you have pleasure? Because other thing, when you say truly I love God, the third pillar is pleasure. దేవుని కొరకు బ్రతుకుతంలో ఆనందిస్తున్నారా? నా దేవుని కొరకు నేనేమన్నా చేస్తా, నా దేవునికి విరోధమైంది నేను అంగీకరించను, నా దేవునికి అంగీకారమైంది నేను అంగీకరిస్తాను, నా దేవుడు చెప్పిన రీతిగా నేను బ్రతుకుతాను. నా దేవుడు ఉందా పిచ్చి? లేకపోతే చాలామంది ప్రొఫెషనల్ క్రిస్టియన్స్ అంట, So decent behaviour. విశ్వాసం చూసినప్పుడు, బైబిల్లో చూసినప్పుడు, there was no professional Christians, they were radical Christians, they were radical Christians. పేతురు లాంటి వాడు చూసినప్పుడు, పేతురు చూసిన కార్యం చూస్తే దేవుడు అంటే పిచ్చి, దేవుడు అంటే పిచ్చి. ప్రధాన యాజకుడు the right hand, ఇంకో మాటలు చెప్పాలంటే వస్తే కత్తి తీసి చెవు నరికేశాడంట. అంటే ముందు వెనకాల ఆలోచించలే. అక్కడ కానీ యేసు ప్రభు మాత్రం ఆయన చెవు మరలా అంటించి ఉండకపోతే ఏమై ఉంటుంది అనుకుని చూడండి. ఊరుకుని ఉండేవాడా? మామూలుగా ఉండుండదా విషయం? ఎక్కడ పోయినా పట్టరా? పేతురు ఉదురుతాడా చెవు పోయినోడు? ఎందుకంటే ఆ రోజు ప్రధాన యాజకుల దగ్గర ఆర్మీ ఉంది. పిలాతు దగ్గర చెప్పినప్పుడు వెళ్ళి అరెస్ట్ చేయంటే నీకు ఆర్మీ లేదని నీ ఆర్మీ పంపించుకో అంటాడు. You see, there are enough of soldiers and army and power, but yet Peter was radical. Today how many are radical అండి? ఎంతమందికి రోషం ఉంది దేవుని కొరకు బ్రతుకుతానికి, దేవుని కొరకు చేస్తానికి, దేవుని కొరకు పౌరుషం కలిగి బ్రతుకుతున్నారు, దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టి పాపమప్పా. ఈరోజు పాపాన్ని ఎదిరిస్తానికి శక్తి లేదు. ప్రొఫెషనల్, మేము పాపం చేయకూడదు, నువ్వు రాకూడదు, నేను ముట్టకూడదు, అలా కాదు. దేవునికి విరోధమైంది కనబడినప్పుడు can you stand? బండ సందులో నిలబడగలిగిన వాడు ఒక్కడన్నా కలడా? ఒక్కడన్నా ఉన్నాడా? నా కళ్ళు వెతుకుతూనే అంటున్నాడు దేవుడు. అటు ఇటు తిరుగుతున్నాను, ఎవడన్నా ఒక్కడన్నా కనబడతాడా అని. ఈరోజు నువ్వు ఉన్నావా? నిన్ను చూడొచ్చా ప్రభు? Is the radical faith in you? ఎందుకంటే ప్రేమలో one wing, one pillar is that radical faith with pleasure. నా దేవుని కొరకు anything with honour, with pleasure. అయ్యా మనస్ఫూర్తిగా చేస్తాను అయ్యా. ఎప్పుడన్నా మీరు ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తున్నారో వారి కొరకు ఏదైనా చేసినప్పుడు వారు నీ దగ్గరకు వచ్చి thank you అని చెప్పారు అనుకో, ఏమంటావు? ఛీ, thanks అంటే ఎందుకు? Don't tell me thank you. ఎందుకు thanks చెప్తావు? నీకు ఇన్సల్ట్ చేసినట్టు ఉంటుంది. Because నువ్వు చేసిన దానికి అది నీకు పనిగా వారు చూసి పని చేసినట్టు వారు చూసారనుకో, నువ్వు బాధపడతావు. పనిని బట్టి నేను చేయట్లే, I'm doing out of love, passion. ఈరోజు దేవుని ప్రేమిస్తున్నామన్న వారు మీరు నిజంగా the fourth pillar of love is sacrifice. Sacrifice, త్యాగం, త్యాగం. చూసి మన జీవితంలో ఈ నాలుగు పరీక్షించబడతాయండి. దేవుని వెంబడిస్తున్నామన్న వారికి, దేవుని ప్రేమిస్తున్నామన్న వారికి, దేవుని కొరకు బ్రతుకుతున్నామన్న వారికి ఈ నాలుగు పిల్లర్స్ టెస్ట్.
ఒక పిల్లర్ is passion, ఒక పిల్లర్ is commitment, ఒక pillar is pleasure and other pillar is sacrifice. ఈ నాలుగులో నువ్వు నిలబడగలుగుతున్నావా? ఎవడు నేను I'm experience the pleasure. ఆయన కుడి హస్తములు ఎప్పుడు నిత్య సుఖం అంట. There is pleasure in his right hand. ఆయన కుడి హస్తం దగ్గర నిత్య సుఖం అంట. దేవుని సన్నిధిలో there is a pleasure. If you don't experience pleasure living with God, then you really need to check, do you love God or world? ఎందుకంటే దేవుని సన్నిధిలో నీకు ప్లెజర్ అనిపించకపోతే, దేవుని కొరకు బ్రతుకుతో నీకు ప్లెజర్ అనిపించకపోతే, నీ మనసులో వేరే ఆశలు వచ్చాయి, వేరే కోరికలు వచ్చాయి. అలాంటి జీవితంని దేవుడు చూసినప్పుడు దేవుడు అసహించుకుంటాడు. అదే ప్రారంభంలో చెప్పండి, దేవుడు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. నువ్వు చేసే పని కన్నా ఎందుకు చేస్తున్నావు అనేది దేవుడు చూస్తాడు. ఈరోజు చాలామంది స్వార్థము కొరకు దేవుని వెంబడిస్తున్నామండి. సొంత పేరు సంపాదించుకోవడానికి, సొంత దీవెనలు పొందుకోవడానికి, సొంత క్రియలను అనుభవిస్తానికి, సొంతంగా ఏదో రావాలని కోరుతూ దేవుడిని వెంబడిస్తున్నాము. కానీ దేవుడు అటువంటి వారిని చూసినప్పుడు నిజంగా ప్రేమికులుగా చూస్తాడా? కాలింగ్ జీసస్ your lover ఎప్పుడన్నా అనుభవించారా? అనుభవించారా? అనుభవించలేదంటే you really don't love Jesus. If you call Jesus your lover, because he says my beloved, my beloved. Oh, look at that Bible's verse, my beloved. You see that statement, నా ప్రియురాలు, నా ప్రియుడు. How much love, how much passion, how much pleasure. You see, ప్లెజర్లో ఎప్పుడు పెయిన్ ఉంటుంది, but pleasure will always override pain. Pain చూసుకున్నావా pleasure ఉండదు. But if your pleasure, if you experience, you will forget pain. ఈరోజు దేవుని సన్ సేవిస్తూ నీకు భారంగా బ్రతుకుతే, దేవుని సేవిస్తా నీకు నొప్పిగా ఉంటే, దేవుని కొరకు ఏదైనా చేస్తా నీకు కష్టంగా ఉంటే, నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తలేదు, పరీక్షలో ఓడిపోయేవాడిని. దయచేసి స్థలంలో ఉంచుతామండి. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మనము ఏ రీతిగా మనం దేవుని ప్రేమిస్తున్నాం? ఏ రీతిగా మన విశ్వాసం కనబరచబడుతుంది? క్రియలు లేని విశ్వాసం వ్యర్థమనేది దేవుని వాక్యము మరలా మరలా తెలియజేస్తుంది. విశ్వాసం గురించి చదివినప్పుడు, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు చదివినప్పుడు, ప్రతి ఒక్కరు విశ్వాసాన్ని బట్టి, విశ్వాసం ద్వారంగా, విశ్వాసము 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 విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరు they have acted through faith. విశ్వాసం ద్వారంగా క్రియ కార్యము చేసి చూపించారు. They have acted with faith. ఈరోజు ఏంటది మనం చేసేది విశ్వాసం ద్వారంగా? ఈరోజు ఏంటది మనం జరిగించేది విశ్వాసాన్ని బట్టి? ఏంటది దేవుడు చూడగలుగుతున్నాడు నీ జీవితంలో విశ్వాసము? విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారా? విశ్వాసంతో దేవుని స్తుతిస్తున్నారా? విశ్వాసంతో దేవుని ఘనపరుస్తున్నారా? విశ్వాసంతో దేవుని మహిమపరుస్తున్నారా? Can God see faith in your life? Faith to live for God, faith to follow God, faith to serve God, faith to be called a believer.
ఏది నీ విశ్వాసం? విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ వారి జీవితాలు సజీవ యాగముగా, సజీవ యాగముగా. Because faith is always proved with sacrifice. ఏది నీ విశ్వాసం? ఏది ఏది నీ బలి? ఏది ఏది నీ స్తుతి ఆరాధన? ఏది? దేవుని ఆరాధించిన జీవితం ఉందా? ఆరాధన బ్రతుకు ఉందా? కేవలం పాటలు కాదు, నీ నోటి నుండి వచ్చే మాట, ప్రతి మాట దేవుడికి మహిమ కలిగించేలాగా ఉందా? దేవునిని స్తుతించగలుగుతున్నావా అన్ని సమయంలో, అన్ని వేళల్లో? దేవుణ్ణి ఆరాధిస్తే నిశ్చయముగా దేవుడి కార్యాన్ని జరిగించే దేవుడు అండి. దేవుడు దిగి వస్తాడండి, దేవుడి కార్యాన్ని జరిగిస్తాడు. పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్ముడు దిగిస్తామో దిగి వస్తామో ఒకటి చూస్తాము. కానీ చెరసాల్లో పౌలు శీల శీలల్లో అక్కడ బంధించబడిన స్థితుల్లో, గాయపరచబడిన స్థితుల్లో, కొరడా దెబ్బలతో ఉన్న స్థితుల్లో, సంకెళ్లతో బంధించబడిన స్థితుల్లో వారు దేవునికి ప్రార్థిస్తూ దేవునికి స్తుతి ఆరాధన చేస్తూ ఉంటే భూమి కంపిందంట, భూమి అదిరిందంట, చెరసాల తలుపులు అన్నీ తెరబడ్డాయంట, వారి సంకెళ్లన్నీ తెంపబడ్డాయంట. You see, when you truly honor God, there is deliverance. When you truly honor God, there is freedom. దేవునికి నిజమైన బలి నువ్వు అర్పించేటప్పుడు ఆ అపవాదిని నిన్ను పట్టు పెట్టుకోలేదు. దేవుడే దిగి వస్తాడు, దేవుడే కార్యం జరిగిస్తాడు. God himself will intervene in your life. నీ జీవితంలో నీకున్న విలువ దేవుడు చేసిన కార్యాన్ని బట్టి, ఆయన ఇచ్చిన బలిని బట్టి. వెండి బంగారముల ద్వారా మనం విమోచించబడలేదు, కానీ అమూల్యమైన యేసు రక్తము ద్వారముగా. Value is determined by sacrifice. God has given you value through his blood, through his sacrifice. ఆయన చేసిన కార్యాన్ని బట్టి మనకి విలువనిచ్చాడండి. నువ్వు విలువైన వ్యక్తివి. యేసు ఇచ్చిన యేసు చేసిన కార్యాన్ని బట్టి, యేసు ఇచ్చిన బలిని బట్టి, యేసు దేవుడు తన్ను తాను తగ్గించుకుని నీ కొరకు బలియాగమయ్యాడంట. దేవా నీకు వందనాలయ్యా, నువ్వు చేసిన కార్యాన్ని బట్టి వందనాలు యేసయ్యా. నువ్వు నా జీవితంలో నువ్వు ప్రేమిస్తున్నావు నిరూపించావయ్యా, వందనాలయ్యా. This is love that God gave His only beloved Son for you as a sacrifice for the propitiation of your sins. నీ పాపముల నిమిత్తమై యేసుని తన సొంత కుమారుణ్ణి బలి చేయడండి దేవుడు. దానిని బట్టి నిరూపించబడుతుంది ప్రేమ. ఏది నీ ప్రేమని రుజువేది? ఏది మన ప్రేమకు రుజువేది? ఏది మన ప్రేమను ద్వారంగా చేసిన కార్యం ఏది? చెప్పండి ప్రభా, నా జీవితంలో నువ్వేనయ్యా.
నీవే ప్రభువా, నీవే దేవా, నీవేనయ్యా, నా సర్వం నీవేనయ్యా. నీకే స్తుతులయ్యా, నీకే ఆరాధన ప్రభువా, నీకే వందనములు దేవా. నిజంగా అనుభవిస్తూ దేవునికి వందనాలు చెప్తామా? నాకు విలువనిచ్చావయ్యా, వందనాలయ్యా. యోగ్యత లేని నాకు అర్హతనిచ్చావయ్యా, వందనాలయ్యా. అయ్యా పరలోక రాజ వారసుడిగా నాకు అధికారం ఇచ్చావయ్యా, సొత్తుగా మార్చబడే హక్కునిచ్చావయ్యా, దేవుని బిడ్డను పిలవబడిన ధన్యతనిచ్చావు ప్రభా, వారసత్వం ఇచ్చావయ్యా, నీకు వందనాలయ్యా. Give him thanks, give him thanks. స్వరమెత్తి, స్వరమెత్తి మీ నోటి నుండి రావాలి, మీ పెదములు తెరవాలి, మీ పెదాలు తెరిచి దాంట్లో నుండి దేవునికి అంగీకారమైన బలి, నోరు తెరిచి దేవునికి అంగీకారమైన బలి, ఆరాధన బలి చెల్లించండి, ఆరాధన బలిని చెల్లించండి. Honor Jesus Christ, glorify Jesus Christ, worship, worship the Lamb. నీ కొరకు వధించబడిన గొర్రె పిల్లని గౌరవించు, ఘనపరచు, ఆరాధించు, మహిమపరచు. అవును ప్రభా, ఏది ఏమైనా నిన్ను ఆరాధిస్తామయ్యా, ఏదేమైనా నిన్ను సేవిస్తామయ్యా, ఏదేమైనా నీ కొరకే బ్రతుకుతాము ప్రభా. నీకు అంగీకారంగా బ్రతకాలని ఆశగా ఉన్నామయ్యా. మమ్మల్ని వాడుకోయ్యా, మమ్మల్ని అంగీకరించు ప్రభా, మా జీవితాలను అంగీకరించయ్యా. మా తప్పుల్ని మేము ఒప్పుకుంటుండగా మమ్మల్ని సరిదిద్దు ప్రభా, మమ్మల్ని చక్కపరచయ్యా. అయ్యా మమ్మల్ని వెరక్కొట్టయ్యా, మా బ్రతుకుల్ని మలుచుకుంటానికి ఆశపడుతున్నాం ప్రభా. తెలియజేయ ప్రభా, మేము ఎక్కడ మారాలో తెలియజేయ ప్రభా, మా తప్పిదములను తెలియజేయ ప్రభా. నీ సన్నిధిలో మా పాపాలు మేము ఒప్పుకుంటే నువ్వు బాగు చేసే దేవుడు అయ్యా, నువ్వు స్వస్థపరిచే దేవుడు అయ్యా, నువ్వు మేలు జరిగించే దేవుడు అయ్యా. నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా. దేవా ఇదిగోనయ్యా, ఈరోజు నీ వాక్యం ద్వారా మేము సరిదిద్దబడుచుండగా దేవా నీ కొరకు సజీవ యాగముగా బ్రతికే బ్రతుకు మాకు దయచేయ్యా. As a living sacrifice, holy, pleasing unto you Lord. నిన్ను మమ్మల్ని చూస్తే సంతోషం, నీకు సంతోషం కలగాలయ్యా. మమ్మల్ని చూస్తే నీకు ఆనందం కలగాలయ్యా. అయ్యా నీకు గర్వకారణంగా మేము బ్రతకాలి ప్రభా. నీ కొరకు రోషం కలిగిన వారిగా మేము బ్రతకాలి ప్రభా. దేవా మాకు కావాల్సిన మనోనేత్రాలను, డిసర్న్మెంట్ మాకు అనుగ్రహించు ప్రభా. తెరువు ప్రభా, మా మనోనేత్రాలను తెరువయ్యా. మాకు కావాల్సిన డిసర్న్మెంట్ మాకు దయచే ప్రభా, గ్రహింపు దయచే. నీ చిత్తం ఏదో తెలుసుకుని దాని తగినట్టుగా బ్రతికి నీ సంపూర్ణ చిత్తము నెరవేర్చే వారిగా మమ్మల్ని చేయి ప్రభా. మా చిత్తము నువ్వు నెరవేరుస్తాం కాదయ్యా, నీ చిత్తము మేము నెరవేర్చాలయ్యా. మేము అడిగినవి నువ్వు ఇస్తాం కాదయ్యా, నువ్వు అడిగినది మేము చెయ్యాలి ప్రభా. అయ్యా మా కొరకు నువ్వు ఉంటాం కాదయ్యా, నీ కొరకు మేము ఉండాలి ప్రభా. దేవా help us Lord to correct our ideologies, correct our life, discipline our life. నేను మా మేము మా సొత్తు కాదు, మేము వెలపెట్టి కొనబడిన వారమని గుర్తెరిగి భయముతో, జాగ్రత్తతో. Help us, Lord, to understand we are not our own property. We have no right over ourselves. All our rights are given to you, Lord. You have bought us, Lord. You are our master, but you call us your friend. Lord, you are our savior, but you call us your lover, Lord. నీకు వందనాలయ్యా. నిన్ను యథార్థంగా ప్రేమించి నీకు ద్రోహము మోసము చేయని వారుగా యథార్థంగా బ్రతికే జీవితంలో నాకు మాకు అందరికీ దయచేయమని వేడుకుంటూ విత్తన వాక్యాన్ని ముద్రించి ఫలింపజేసి సమయం అవుతుందని ముగిస్తున్నాము. కానీ నీ ఆత్మ కార్యము మా మధ్య కొనసాగింపజేసి మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు.